Welcome to my channel. నా ఛానల్ నేమ్ వచ్చేసి Namsari. ఈరోజు నేను చూపించబోయేటువంటి రెసిపీ సింపుల్గా హెల్తీగా చూడండి, బీట్రూట్ అండ్ క్యారెట్ పెరుగు పచ్చడి సింపుల్గా చేసుకుంటున్నాము. ఇది మనకు హెల్త్ కూడా చాలా మంచిది, అల్సర్ ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఇందులోకి నేను ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నా. ఒక కప్పు పెరుగు తీసుకొని బాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. మనం తీసుకున్నటువంటి ఇది చూడండి, క్యారెట్, బీట్రూట్ అంతే పెరుగు తీసుకుంటున్నాము. మూడు హెల్తీ ఇంగ్రీడియంట్సే తీసుకున్నటువంటి వాటి. ఇలాగా గిలక్కొట్టిన తర్వాత ఇందులోకి మనం కొద్దిగా సాల్ట్ వేసుకొని, మనం హెల్తీగా చేసుకుంటున్నాం కదా కాబట్టి సాల్ట్ కానీ చాలా తక్కువగా వేసుకోవాలి. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం అల్లం ముక్కలు అల్లం ముక్కలు వేసుకోవడం మూలంగా ఫ్లేవర్ సూపర్గా ఉంటుంది. మీకు బీట్రూట్ ఫ్లేవర్ కానీ ఇందులోకి చాలా బాగుంటుంది. ఇదంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఉండలు లేకుండా కలుపుకోవాలి. మిక్స్ చేసేసుకొని మనం ముందుగా నేను ముందుగానే క్యారెట్ అలాగే బీట్రూట్ తురుము పెట్టుకున్నాను. ఈ తురుము పెట్టుకునేటువంటి క్యారెట్ బీట్రూట్ ఇందులోకి వేసేసుకోవడమే. ఇందులోకి వేసేసుకొని మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఒక బీట్రూట్ తీసుకున్నాను, అలాగే ఒక క్యారెట్, రెండు ఇలాగ చిన్నగా తురుముకున్నాను. తురుము వేసుకున్నా. మనం ఇది ఈవినింగ్ టైం అయినా స్నాక్స్ లాగా అయినా తీసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఇది చేసేటువంటి కారణం ఏంటంటే, నేను కొర్రలతో ఈరోజు బిసిబిల్లబాత్ చేసుకున్నాను. ఆ కొర్రలతో బిసిబిల్లబాతలోకి నేను ఈ పెరుగు పచ్చడి చేస్తాను. ఇంకా కాస్త పెరుగు వేసుకుంటున్నాను. వేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకోవడమే. మిక్స్ చేసేసుకొని ఒక్క పది నిమిషాలు ఇలాగ నానబెట్టుకున్నామంటే, మనం పచ్చివి కదా తీసుకునేది క్యారెట్ బీట్రూట్, పది నిమిషాలు నానబెట్టుకున్నామంటే టేస్ట్ అదిరిపోద్ది. క్యారెట్లోను అలాగే బీట్రూట్లో ఉండేటువంటి వాటర్ ఉంది కదా కొద్దిగా, ఆ వాటర్తో మొత్తం అంతా బాగా మిక్స్ అయిపోయి పెరుగు అంతా చాలా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. చూడండి, మనకు కావాల్సినటువంటి బీట్రూట్ బీట్రూట్ బ్లడ్ లెవెల్ని ఇంక్రీజ్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే విటమిన్ ఏ, క్యారెట్లో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. అంతే అండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. అంతే, సింపుల్గా రెండే నిమిషాల్లో రెడీ చేసుకునేటువంటి క్యారెట్ అండ్ బీట్రూట్ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. అంతేనండి. చివరిగా ఏదైనా మీరు కావాలనుకుంటే ఇందులోకి కీరా అయినా వేసుకోవచ్చు. కీరా దోసకాయ వేసుకున్నా కూడా బాగుంటుంది. నేను ఇందులోకి రెండే వేసుకున్నాను. చివరిగా కొద్దిగా కొత్తిమీరతో ఇలాగా గార్నిష్ చేసుకోవడమే, అంతే. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇలాంటి రెసిపీ ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. మరీ మరీ తినాలనిపించేలాగా ఉంటుంది. Thank you for watching my channel.